రేవంత్ సర్కార్కి ఏడాది పూర్తి కానుస్తున్న సందర్భంగా విజయోత్సవాలు నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఏడాది కాలంలో ఎంత అభివృద్ధి సాధించామో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ఇదే సమయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కొత్తగా ఆవిష్కరించాలని నిర్ణయించుకుంది.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
పాత విగ్రహానికి కాస్త మార్పులు చేర్పులు చేసి కొత్త విగ్రహాన్ని డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఆవిష్కరించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే ఈ విగ్రహ నమూనా ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గత విగ్రహాన్ని పూర్తిగా మార్చేసి ఓ సాధారణ మహిళను పోలినట్టుగా కొత్త విగ్రహాన్ని రూపొందించినట్టు దీన్ని బట్టి అర్థమవుతోంది. ఇరవై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని సెక్రటేరియట్లో ఏర్పాటు చేయనున్నారు. ఆకుపచ్చ చీరలో చేతిలో వరి, జొన్న, సజ్జ, మొక్కజొన్న కంకితో ఈ విగ్రహాన్ని రూపొందించారు. అయితే పాత విగ్రహంలో చేతిలో బతుకమ్మ ఉండేది. కానీ కొత్త విగ్రహంలో బతుకమ్మ కనిపించలేదు. గత విగ్రహానికి కిరీటం ఉండగా కొత్త విగ్రహంలో దాన్ని తొలగించారు. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలకు ఆహ్వానం పంపనుంది ప్రభుత్వం. మాజీ సీఎం కేసీఆర్ని ఆహ్వానించనుంది. ఆయనతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ఆహ్వానం పంపుతామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు.